ఈ మధ్యన దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడని నాకు తెలుస్తుంది. ఏ ఏ యొక్క బలహీనత వచ్చినా సరే నాకు దేవుడిలో నేను నన్ను నడిపిస్తాడని, దేవుడు నాకు ఇలాంటి బలహీనతలు, ఇలాంటి కుటుంబంలో సమస్యలు వస్తున్నాయని నేను నాకు అర్థమవుతున్నాయండి. మరియు మళ్ళీ మా మేనగోళ్ళు, మా మేనల్లుడు ఇద్దరు కూడా గొడవలు పడి కుటుంబంలో విడిపోయే విడిపోయే పరిస్థితికి వచ్చినప్పుడు నేను పోయిన సంవత్సరం చెప్తాను అని చెప్పుకున్నానండి సాక్ష్యం. కానీ చెప్పుకోకుండా ఉండేపాటికి మొన్న పోయిన వారంలోనే పండగ అయిన తలారే మళ్ళీ అదే పరిస్థితి, అదే గొడవలు, అదే పోలీస్ స్టేషన్కి వెళ్ళారండి. ప్రభువా నేను మర్చిపోయాను కదా, ఇదేంటి మళ్ళీ ఇదే పరిస్థితికి వచ్చింది, మా ఇంటికి వచ్చింది, పోయినసారి ఇలాగే వచ్చింది, నేను చెప్తాను అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను. ప్రభువా క్షమించి నాయన, నీ సన్నిధిలో కొత్త సంవత్సరంలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభువా అని నేను ఎప్పుడైతే అనుకున్నానో మళ్ళీ ఇద్దరు కలుసుకొని శుభ్రంగా ఉన్నారని చెప్పారు.
Praise the Lord.
కుమారుడు ఏంటో ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్, చిన్న కుమారుడు ఇంటర్మీడియట్. అలాంటి వయసు వచ్చినప్పుడు ఇలాంటి అక్రమ సంబంధాలు ఎందుకు ప్రభువా? నాకు మేనగోళ్ళకి తల్లి లేదు, తండ్రి లేరు, ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నేను ఒక్కదాన్ని మేన మేనత్తని. ప్రతి సమస్య వచ్చినా ఎప్పుడు కూడా నా దగ్గరకు వచ్చి ఒక వంద రూపాయలు కానీ ఒక కేజీ బియ్యం అడగలేదు. వాళ్ళు మంచిగా ఉంటున్నారుగా ప్రభు అని నీ సన్నిధిలో సాక్షి చెప్తానన్నప్పుడు బిడ్డలకు ఫోన్ చేసి బాబు ఎలా ఉన్నారు అంటే మంచిగా ఉన్నారు మా అమ్మ అని చెప్పి తను నా మన వాళ్ళ నా మనవడు చెప్పాడండి. రెండోది ఏంటంటే ఆరు నెలలు ఐదో ఐదు నెలలు తైలాభిషేకానికి వస్తున్నానండి. మధ్యలో మానేసినప్పుడు మళ్ళీ దేవుడు నన్ను నడిపించాడు. ఐదు నెలల పాటు నేను మానుకోకుండా ప్రతి ఆదివారం కూడా మిస్ అవ్వకోకుండా తైలాభిషేకాలకి నేను వచ్చానండి. మరి నా భర్త అయితే ఎన్ని సంవత్సరాలైనా పాతిక సంవత్సరాలు పెళ్ళయి ఒక్క సంవత్సరం కూడా ఈ సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేయలేదు. ప్రభువా కుటుంబ సమేతంగా అందరూ వస్తున్నారు, బిడ్డలు వస్తున్నారు, అందరూ వస్తున్నారు. కానీ నా భర్తను ఎన్నో సాక్ష్యాలు వింటున్నాను, ఎన్నో ఎంతోమందిని మారుస్తున్నావు ప్రభు, నా భర్తను మార్చవా అని అనుకున్నప్పుడు నాకన్నా ముందుగా నా భర్త వచ్చి కొత్త సంవత్సరంలో ఇక్కడ వాగ్దానం తీసుకొని ప్రభు సన్నిధిలో భోజనం చేసి వచ్చినట్టు నేను ఎంతో సంతోషపడ్డానండి.
Praise the Lord.
నా భర్త, నా బిడ్డ కూడా, నా కుమారుడు కూడా రావాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. నా కుమారుడు వచ్చాడు, కానీ దేవుడు ఇంకా నడిపిస్తాడు. రేపటి సమయాన్న వేరే చోట జాయిన్ అవుతున్నాకు వెళ్తున్నాడండి, ప్రార్థన చేయమని సాక్షి.
ఇలా అబ్బాయి వచ్చాడు, మంచిది, ప్రార్థించదే. అబ్బాయి గురించి ప్రార్థన చేయండి. దేవుడు అలా కొడుకుని మార్చాలి. చీకటి అది తొలగిపోవాలంటే ఈమె కన్నీటి ప్రార్థన చేయాలి. ఈమె కన్నీటి ప్రార్థన ఇల్లు తడవాలి. అప్పుడు ఏ ఏ ప్రాంతంలో అయితే మన కన్నీటితో ఆ ఇల్లు తడిసిందో ఆ ప్రాంతంలో చీకటి ఉండదు.
మన ఇల్లు మొత్తం మన కన్నీటితో దేవుని సన్నిధిలో తడపాలంటే కన్నీటి ప్రార్థన చేయాలి. దావీదు అంటున్నాడు, నా మంచం అంతా కన్నీటితో తడిసిపోయింది, దిండి తేలుతుంది, అంతగా కన్నీరు కార్చాడు. బిడ్డల రక్షణ కోసము మరి మౌనిక ఏ విధంగా అయితే ప్రార్థన చేసిందో మౌనిక గారు, పునీత మౌనిక గారు బిడ్డ గురించి, అలాగే మనం కూడా బిడ్డల గురించి కన్నీటి ప్రార్థన చేయాలి. దేవుడి కార్యం చేస్తాడు. జోస్మన్ జీవితంలో దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి మోషన్స్తో తను బాధపడుతున్నప్పుడు దేవుడు స్వస్థపరిచాడు. ఎంతోమందిని దేవుడు స్వస్థపరుచుతున్నాడు. అది గుర్తుపెట్టుకోండి. ఈ నూతన సంవత్సరంలో మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. బిడ్డ జీవితంలో దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యం బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.